హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ అయితే pesarattu చూపిస్తున్నాను. ఇంకా ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేసి చూడండి, మీకైతే pesarattu చాలా బాగా నచ్చుతుంది. నేను చూపించబోయే pesarattu అయితే చాలా high protein breakfast అండి. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక టీ గ్లాస్ పెసర్లు అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఒక పిరికెడు బియ్యం తీసుకున్నాను, మీకైతే గ్లాస్లో చూపిస్తున్నాను. ఇంకా హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువగా అయితే వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. డస్ట్ ఏమైనా ఉన్నా కూడా పోతుంది పెసర్లలో. ఇప్పుడు 2 టైమ్స్ అయితే వాష్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసేసుకొని నేనైతే మూత పెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే చేసుకుంటున్నానండి బ్రేక్ఫాస్ట్. నైట్ సోక్ చేసి పెట్టుకున్నాను పెసర్లు, బాగా నానిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పెసర్ల నుండి వాటర్ని తీసేసి మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. ఇక్కడ పెసర్లు అయితే ఆల్రెడీ బాగా నానిపోయాయి కాబట్టి వాటర్ కూడా ఎక్కువగా పట్టవు. సో ఇక్కడ ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసి వేసుకున్నాను. నేను చూపించబోయే pesarattuలోకి అయితే ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఒక కట్ట పాలకూర తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. పాలకూర వేసుకోవడం వల్ల చాలా మంచిది హెల్త్కి కూడా. ఇంకా పాలకూర తినని వాళ్ళకి కూడా ఇలా అయితే చేసి పెట్టొచ్చు. సో ఇలా కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. చాలా మెత్తగా అయిపోతుంది, కలర్ కూడా అస్సలు చేంజ్ కాదు. పాలకూర మనం అలానే వేసాం కాబట్టి. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాను. 2 మినిట్స్ తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేశానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకున్నాను. సో వాటర్ అయితే ఇంకెక్కువగా పట్టవు, ఆల్రెడీ కొంచెం లూజ్గానే ఉంది. ఇప్పుడు కలుపుకున్న బ్యాటర్ని పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్ మీదనే pesarattu అనేది వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇలా ఆనియన్తో రబ్ చేసుకున్న తర్వాత ఒక గరిటెడు పిండి తీసుకొని ఇలా దోశలాగా వేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే ఇంకా క్యారెట్ కూడా తురిమి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ ఆనియన్ అయితే చిన్నగా చాప్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ మూతనైతే క్లోజ్ చేస్తున్నాను. ఒక 30 సెకండ్స్ అయితే లో ఫ్లేమ్ మీద పెట్టి ఇలా కాల్చుకోవాలి. మంచిగా ఉడికిపోతుంది. pesarattu కాబట్టి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. లో ఫ్లేమ్ మీద పెట్టి కాల్చుకుంటేనే మంచిగా కుక్ అవుతుంది. సో టర్న్ చేసుకుంటే మీరు టర్న్ చేసుకోవచ్చు pesarattu. నేనైతే ఇంకా బాగా కాలిపోయింది, అందుకని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మిగతా పిండి కూడా సేమ్ ఇలానే చేసుకోవాలి దోశలన్నీ కూడా. ఇంకా మీరు pesarattu ఎప్పుడు ఒకే విధంగా చేసుకొని ఉంటారు. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఇలా పాలకూర కూడా యాడ్ చేసి వేసుకోండి, చాలా మంచిది హెల్త్కి కూడా. ఇంకా ఇక్కడ నేనైతే టమాటో చట్నీ అలాగే పల్లి చట్నీ కాంబినేషన్లో అయితే తింటున్నానండి. నార్మల్గా అయితే అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది pesarattuలోకి, బట్ నేనైతే ఇంకా ప్రిపేర్ చేయలేదు, అందుకని పల్లి చట్నీ టమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, pesarattu అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చింది. సో మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel. Thanks for watching.